నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలో నాలుగవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సి అశోక్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రజా సంఘాల సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పేరును జనగామకు ప్రకటించాలని, తెలంగాణ గీతంలో ఆమె పేరును పొందుపరచాలని, లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు మరియు రజక సంఘం ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామన్నారు. సిపిఎం వికారాబాద్ జిల్లా కార్యవర్గ సభ్యులు బుస్స చంద్రయ్య మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాటాలను కొనియాడుతూ ఆమె పేరును జనగామ జిల్లాకు ప్రకటించాలని, లేని పక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేపడతామన్నారు. అంబేద్కర్ యువజన సంఘం కొడంగల్ తాలూకా అధ్యక్షులు రమేష్ బాబు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం విష్ణురు దొరలపై పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ గురించి తెలంగాణ గీతంలో పొందుపరచాలని సందర్భంగా వారు ప్రభుత్వాన్ని కోరారు. ప్రజా సంఘాల సమావేశానికి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి వికారాబాద్ జిల్లా సంయుక్త కార్యదర్శి సి వెంకటయ్య, అంబేద్కర్ సంఘం ఉడుమేశ్వర్ అధ్యక్షులు చిన్నయ్య, రాజ్యాంగ పరిరక్షణ సమితి తాలూకా కన్వీనర్ మైలారం శ్రీనివాస్, అంబేద్కర్ యువజన సంఘం అన్నారం అధ్యక్షులు సాయిలు, బీసీ సంఘం సాయకులు వెంకటయ్య, బిచ్చాల గ్రామం మరియు మొగులప్ప రజక తదితరులు పాల్గొన్నారు.
సమయంలో ఆమె కొంగు నడుముకు తట్టి ఆంధ్ర మహాసభ లోపల తను రాసినటువంటి, అంటే అక్క ఆమె ఉన్నటువంటి ప్రాంతంలో కమ్యూనిస్టులు ఏమి ఏమి సమాచారం ఇవ్వాలి ఆంధ్ర మహాసభకు అనేటటువంటిది చెప్పేటప్పుడు, జరిగేటప్పుడు, ఆ ఆంధ్ర మహాసభలు జరిగేటప్పుడు ఆ తల్లి తనకు చదువు రాకున్నా కూడా తన చీరలో కొంగులో కట్టుకొని రాసినటువంటి చిట్టిని, కమ్యూనిస్టులు రాసినటువంటి చిట్టిని ఆ ఆంధ్ర మహాసభకు తీసుకుపోయి ఇచ్చేటటువంటి తల్లి. అప్పుడు అలాగే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసి దొరల మీద విష్ణు రామచంద్రరెడ్డిని తరిమి కొట్టినటువంటి ఘనత తల్లిది. కాబట్టి ఆమె పోరాటం చేసినటువంటి మామూలు విషయం కాదు. అంతేగాక కమ్యూనిస్టులు పది లక్షల భూమి పేదలకు వంచినటువంటి చరిత్ర ఆ తల్లి పెద్ద ఎత్తున ఒక విరోచితమైనటువంటి పోరాటం చేసి సాధించుకున్నటువంటి తల్లి. ఆ తల్లి విగ్రహాలు రాష్ట్రమే కాకుండా దేశమంతటా స్థాపించాలి. అలాగే ఆమెకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇవ్వాలి. జనగామ జిల్లాకు ఆ తల్లి పేరు నామకరణం చేయాలి. ఆమె చేసినటువంటి శ్రమ అమోఘం. ఈరోజు కమ్యూనిస్టులకు కీలకమైనటువంటి తల్లి ఆ తల్లి. కాబట్టి ఆమె చేసినటువంటి పోరాటాలు ఎల్లప్పుడూ మేమందరం కూడా కంకణబద్దులై ఆమె చేసినటువంటి పోరాటాలను ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులారా.
ఉద్యమ అభినందనాలతో ఈరోజు మరియు మా అమ్మ సాకలి ఐలమ్మ పోరాట సమితి మరియు స్టేట్ నాయకులు, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు సిఐటియు చంద్రన్న గారికి, రమేష్ బాబు గారికి, తాలూకా అధ్యక్షులు మరియు అంబేద్కర్ యువజన సంఘాలు, వివిధ సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు ఉద్యమ స్ఫూర్తితో. మరియు ఈరోజు జరుగుతున్నటువంటి పోరాట ఫలితమే మరి రేపు జరిగే విధంగా సాకలి ఐలమ్మ పోరాటం చాలా గొప్ప విషయము. మహిళా స్ఫూర్తితోని ఒక ముందుండి మరి కొంగు నడుముకు చుట్టి కొడవన్లు చేతబట్టుకొని మరియు ఎప్పుడైతే దొరల గాడి నుంచి తరిమి తరిమి తని తన్నినటువంటి మహానీయురాలు మరి సాకలి ఐలమ్మ గారు. అదేవిధంగా ఆమె స్ఫూర్తితో మరియు తెలంగాణ పాట ఆటతోని మొదలుకొని మొన్న జరిగినటువంటి కళారూపాల్లో ఆమె పేరును పూర్తి స్థాయిగా నామోదం చేసి మరి ప్రతి ఒక్కరు వినేటట్లుగా మరియు జిల్లాకు కూడా పేరు ఆమె పెట్టాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
మరి వీర వనిత మన సాకలి ఐలమ్మ ఎంతో కృషితో ఆ భూపోరాటం చేసిన తల్లిని మళ్ళీ ఆ జాతీయ గీతంలో లేని వల్ల చాలా రజక సంఘాలు కూడా ఆందోళన పడుతున్నారు. కాబట్టి కళాకారులు, కవులు చాలా తపన పడి మరి వీర వనిత ఆమె పేరు ఎందుకు అందులో పలకరింపు లేదని చాలా ఆందోళన పడుతున్నారు. వెంటనే ఈ ప్రభుత్వం ఆమె పేరు గీత జాతీయ గీతాల్లో పలికేటట్లు కోరాలని మనవి.